హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో గురుకుల మరియు కేజీబీవీలలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయడం కోసం దరఖాస్తుల యొక్క ఆహ్వానం అయితే చేస్తున్నారు తాత్కాలిక పద్ధతిలో. ఒకసారి పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ ఇది. మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల డిగ్రీ కళాశాల అంటే పురుషులకు సంబంధించి ఎల్లారెడ్డిపేట సాయిబాబా గుడి వెనకాల ఉంది ఇది. సో అతిథి అధ్యాపక పోస్టుల భర్తీకై దరఖాస్తుల యొక్క ఆహ్వానం 2025-26 సంవత్సరానికి గాను తాత్కాలికంగా ఏర్పడినటువంటి డిగ్రీ కాలేజీ అధ్యాపకుల ఖాళీలను మరి భర్తీ చేయుటకై తగిన అర్హతలు ఉన్నటువంటి వారిని, సో ఇక్కడ చూడండి, మరి అర్హతలు ఏముండాలి? పీజీలో 55% పైన ఉండాలి మరియు పిహెచ్డి కానీ సెట్ కానీ ఉన్నటువంటి వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. సో ఇక్కడ తెలుగు, చరిత్ర, కామర్స్ మరియు లైబ్రరియన్ సబ్జెక్టులలో, సో మనకు ఏ సబ్జెక్టులో ఖాళీలు ఉన్నాయని ఒకసారి చూసినట్లయితే తెలుగు, చరిత్ర, కామర్స్ మరియు లైబ్రరియన్ సబ్జెక్టులలో ఇంగ్లీష్ మీడియంలో బోధించుటకు అతిథి అధ్యాపక పోస్టులకై దరఖాస్తులు అయితే ఆహ్వానించడం అయినది. మరి ఆసక్తి మరియు అర్హత కలిగినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ చూడండి, మనకు అర్హత కలిగినటువంటి అభ్యర్థులు ఆగస్టు 4వ తారీఖు ఉదయం 10 గంటలకు తగు ధ్రువపత్రములతో మరి కళాశాలలో జరిగేటటువంటి ఇంటర్వ్యూ డెమోకు హాజరు కాగలరు. మెరిట్ ప్రాతిపాదికన ఎంపిక జరుగుతుంది. ఇతర వివరములకై మరి కళాశాల ప్రిన్సిపల్ గారి మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది మిత్రమా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా ఆ యొక్క నెంబర్ కి కాల్ చేసి కనుక్కోగలరు. సో అర్హత మరియు ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అయితే వెంటనే అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక దరఖాస్తుల యొక్క ఆహ్వానం మండల కేంద్రంలోని కస్తూర్బా విద్యాలయంలో ఒప్పంద ప్రాతిపాదికన మరి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రత్యేక అధికారి కవిత తెలిపారనమాట. సో పెంచికల్పేట అంటే నాకు తెలిసి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా అయి ఉండొచ్చు. ఒకసారి మీరు గూగుల్లో పెంచికల్పేట అని చెప్పేసి సెర్చ్ చేయండి, మీకు లొకేషన్ వస్తుంది. తెలుగు బోధించేందుకు ఇక్కడ చూడండి, తెలుగు బోధించేందుకు ఎంఏ తెలుగు, బిఈడి, టెట్, అదేవిధంగా పిఈటికి అయితేనేమో చూసినట్లయితే మనకు పీపీఈడి, పీఈటీకి అయితేనేమో పీపీఈడి, టెట్ అర్హత కలిగినటువంటి మహిళా అభ్యర్థులు అర్హులని చెప్పేసి చెప్పడం జరిగింది. జిల్లాకు చెందినటువంటి వారై ఉండాలన్నారు. 6వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు, 6వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు మరి విద్యాలయంలో సంప్రదించాలని చెప్పేసి సూచించారు. సో అర్హత ఉన్నటువంటి, ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో మీ జిల్లాలో కూడా ఇలాంటి వేకెన్సీ ఉన్నా గానీ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మీరు ఏ జిల్లా నుంచి చూస్తున్నారు కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you very much.